మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ నెల సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది. వృత్తిపరంగా వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి కుజుడు సానుకూలమైనటువంటి స్థితిలోకి మారబోతున్నాడు. 14వ తారీఖున కుజగ్రహ మార్పు అనేది లాభస్థానంలోకి, రాజ్యస్థానంలోకి రవి మారబోతున్నాడు. ఇది ఉద్యోగపరంగా వ్యాపార పరంగా సానుకూలతనివ్వగలుగుతుంది. నూతన ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. సంఘంలో గౌరవము గుర్తింపు ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. 16వ తారీఖున రవి యొక్క మార్పు జరిగినప్పటి నుంచి ఈ రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలత పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిలో శుక్రుడి యొక్క అనుకూలమైనటువంటి స్థితి, అష్టమంలో సంచారం చేస్తున్నటువంటి శుక్రుడి యొక్క దృష్టి ధనస్థానం మీద యోగకారకమైనటువంటి ఫలితాలు, ఫైనాన్షియల్ గా రొటేషన్ అనేది అనుకూలంగా ఉంటుంది. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో చుట్టూ ఉన్నటువంటి వారిలో సానుకూలమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతుంది. కానీ ఉద్యోగపరంగా కొన్ని కష్టసాధ్యమైనటువంటి ప్రెజర్స్ ని ఇవ్వగలుగుతుంది. అర్ధాష్టమ స్థితిలో ఉన్నటువంటి శని యొక్క స్థితి అంత సానుకూలమైనటువంటి స్థితిని ఇవ్వట్లేదు. ఫైనాన్షియల్ గా కొంచెం కన్స్ట్రైన్ ని, అదేవిధంగా ఉద్యోగపరంగా అధికమైనటువంటి ప్రెజర్స్ ని ఇస్తుంది. 14వ తారీఖున కుజుడి యొక్క మార్పు ఎప్పుడైతే జరుగుతుందో అది సానుకూలతని పెంచగలుగుతుంది, వ్యాపార పరంగా రొటేషన్ ని పెంచగలుగుతుంది. అదేవిధంగా ఏదైతే ముఖ్యంగా వచ్చినప్పటికీ ఈ రాజకీయంగా ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో అనుకూలతని ఇవ్వగలుగుతుంది. రాజ్యస్థానాల్లో రవిగ్రహ సంచారం అనేది నూతన ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి రాబోతున్నటువంటి 16వ తారీఖు నుండి అనుకూలతని మెరుగైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి రాజ్యస్థానాల్లో రవి శని యొక్క పరస్పర దృష్టి అని ఎదురవుతున్నది. శని యొక్క పుత్రుడు రవి, రవి యొక్క పుత్రుడు శని ఈ రాశిలో ఉండేటువంటి వారికి అర్ధాష్టమ స్థితిలోను రాజ్యస్థానాల్లో తన యొక్క తండ్రిని వీక్షిస్తున్నాడు. సమసప్తకాలు అయిపోయాయి ఇక్కడ. ఆ యొక్క దృష్టి ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాజ్యస్థానాల్లో రవిగ్రహ సంచారం యోగకారకమైనటువంటి ఫలితాలు వేస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలతనివ్వగలుగుతుంది. అదేవిధంగా కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాలు సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లో ఈ రాశిలో ఉండేటువంటి వారికి మధ్యవర్తి పంచాయతీల విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి ఈ రాశిలో ఉండేటువంటి వారికి. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఏవైతే భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో లిటిగేషన్ వ్యవహారాలు మాట్లాడి ఆ విషయాల్లో ఒక ముడివికి రావటానికి, ఒక నిర్ణయం తీసుకోవటానికి ఒక మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అష్టమంలో సంచారం చేస్తున్నటువంటి శుక్రుడు భాగ్యస్థానంలోకి 14వ తారీఖున మారబోతున్నాడు. అది కూడా యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఈ యొక్క రాబోతున్నటువంటి సెప్టెంబర్ నెలలో ఇవ్వబోతుంది. సెప్టెంబర్ నెలలో వచ్చేటప్పటికి తృతీయంలో జరుగుతున్నటువంటి ఏదైతే సంపూర్ణ చంద్రగ్రహణం ఉందో అది అనుకూలమైనటువంటి స్థితిలోనే జరుగుతున్నది. ఉన్నటువంటి 12 రాశులలో ఈ యొక్క ధనుసు రాశి వారికి కూడా ఈ యొక్క తృతీయంలో జరుగుతున్నటువంటి అంటే రాహు యొక్క స్థితి, అంటే రాహుతో కలిసి జరుగుతున్నటువంటి రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం కాబట్టి, సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి ఇది ఎర్రటి రంగులో అంటే బ్లడ్ మూన్ కలర్లో ఉండేటువంటి రక్తవర్ణంతో కూడుకున్నటువంటి ఈ యొక్క చంద్రగ్రహణం అనుకూలమైనటువంటి ఫలితాన్ని 7వ తారీఖు నుంచే ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఇవ్వటం ఆరంభిస్తుంది. వాటిలో ముఖ్యంగా ధైర్యాన్ని ఇవ్వగలుగుతుంది, నూతన ఉద్యోగ అవకాశాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి రవి కుజుడు యొక్క గ్రహ మార్పులు ఎప్పుడైతే జరుగుతాయో 14, 15 తారీఖుల సమయంలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా వస్తుంది. ధైర్యంతో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారికి బాతృ సంబంధితమైన వ్యవహారాల్లోనూ, కోర్టు వ్యవహార సంబంధితమైన వ్యవహారాల్లోనూ బలాన్ని, అనుకూలమైనటువంటి తీర్పుని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు వివాహ ప్రయత్న సంబంధితమైన వ్యవహార విషయాల్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ అనుకూలతను, రాజకీయంగా పదవిని పొందటానికి అనుకూలమైనటువంటి స్థితిని కూడా ఇక ధనుస్సు రాశి వారికి పూర్తిగా ఇవ్వగలుగుతుంది. విద్యార్థులు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నది. సుఖ సంసార సంబంధమైన వ్యవహార విషయాల్లోనూ అంటే సుఖ సంసారాన్ని, మానసికమైనటువంటి అన్యోన్యతని భార్యాభర్తల మధ్య ఇనుమడింపజేయటానికి అనుకూలమైనటువంటి స్థితిలో గురుగ్రహ సంచారం జరుగుతున్నది. రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి గురువు, అనుకూలమైనటువంటి స్థానంలోకి మారబోతున్నటువంటి రవి, అదే విధంగా వచ్చినప్పటికీ కుజుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇస్తారు. నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన వ్యవహారాలకి, అగ్రిమెంట్స్కి, కొన్ని డీల్స్లో సంతకాలు చేయడానికి కూడా రాబోతున్నటువంటి 16వ తారీఖు తర్వాత అనుకూలమైనటువంటి సమయాన్ని ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఇవ్వగలుగుతుంది. ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా రాబోతున్నటువంటి ఈ యొక్క సెప్టెంబర్ నెల అనేది సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా వయోవృద్ధులకి ఆరోగ్యపరంగా కొంచెం రికవరీ అనేది పొందగలుగుతారు. మరియు అదేవిధంగా రికవరీ పరెంట్లో ఈ రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. రికవరీ పీరియడ్లో కూడా రాశిలో ఉండేటువంటి విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు మ్యాథమెటిక్స్, యాప్టిట్యూడ్, రీజనింగ్లోను అటువంటి పరీక్షల్లో 16వ తారీఖు తర్వాత బాగా పెర్ఫామ్ చేయగలుగుతారు.
మంచి గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి వారి యొక్క మానసికమైనటువంటి పూర్తి బలంతో వారు ప్రయత్నం చేయటంలో ఎటువంటి లోపం లేకుండా ప్రయత్నం చేయగలుగుతారు, విజయాన్ని కూడా పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి సమయం అనేది సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతున్నది. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు రాబోతున్నటువంటి ఏదైతే సంపూర్ణ చంద్రగ్రహణం ఉందో చంద్రగ్రహణం కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే ఎక్కువగా ఇస్తున్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెలలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూసేదానికన్నా ముందు మరిన్ని కొన్ని ఫలితాల గురించి మనం చూసినట్లయితే, ఎవరైతే వివాహ ప్రయత్నాల గురించి చేస్తున్నారో వివాహ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాలకు కూడా ఇది అనుకూలమైనటువంటి సమయంగానే గోచరిస్తూ ఉన్నది. వాటితో పాటు రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ వర్క్ చేసేటువంటి వారికి కూడా 16వ తారీఖు తర్వాత అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తుంది. ఏవైతే డబ్బులు బాగా స్ట్రక్ అయిపోయినటువంటి వ్యవహారాలు ఉంటాయో వాటిలోంచి కొంచెం రిలాక్సేషన్ పొందటం, సమయానికి డబ్బులు అడ్జస్ట్మెంట్ చేయటం అనేది జరగటం మరియు ఒక మంచి రిలీఫ్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెలలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. వాటిలో ముఖ్యంగా 16వ తారీఖు కన్నా ముందు వచ్చేటప్పటికి సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించటం, సూర్య నమస్కారాలు అనేది చేయాలి. వాటితో పాటు ఎందుకు సూర్య నమస్కారాలు చేయాలంటే సూర్యుడు ఉద్యోగంతో పాటు జీవితంలో ఒక వెలుగు నింపటానికి ముఖ్య బిందువుగా ఉంటూ ఉంటాడు. వాటితో పాటు కుజుడు యొక్క స్థానంలో మార్పు అనేది 14వ తారీఖు తర్వాత జరుగుతున్నది. 14వ తారీఖు వరకు ఈ రాశిలో ఉండేటువంటి వారు కుజగ్రహ మంత్రజపం చేసుకోవటం, హనుమాన్ చాలీసా పఠించడం, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరిన్ని సానుకూలమైనటువంటి ఫలితాల కోసం ఈ రాశిలో ఉండేటువంటి వారు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోవటం, హనుమాన్ చాలీసా పఠించడం, అదేవిధంగా శని ముందు దీపారాధన చేయండి. 9 ఒత్తులు వేసి కానీ లేని పక్షంలో 7 శనివారాల పాటు 7 శనివారాలు కానీ నల్లటి ఒత్తులు వేసి ఈ యొక్క పరిహారం చేయండి. ఇప్పుడు మనం గమనించినట్లయితే ఈ యొక్క భాద్రపద మాసంలో అంటే సెప్టెంబర్ నెలలోనే వచ్చేటప్పటికి మనకు పితృపక్షం కూడా స్టార్ట్ అవబోతున్నది. కరెక్ట్గా ఎప్పుడైతే ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం స్టార్ట్ అయిందో ఆ సంపూర్ణ చంద్రగ్రహణం తర్వాత రోజు నుంచి అంటే 8వ తారీఖు నుంచే మనకు ఈ యొక్క పితృపక్షాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి 15 రోజుల పాటు. ఆ పితృపక్షాలు స్టార్ట్ అవ్వకముందు పరిస్థితి మన గ్రహస్థితి మనం గమనించినట్లయితే తండ్రి కొడుకులు ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. అంటే ఎవరు తండ్రి అంటే వచ్చినప్పటికీ ఈ యొక్క శనిని రవి వీక్షిస్తూ ఉన్నాడు అన్నమాట. కాబట్టి మన పితృ దేవతలకి పితృతర్పణాలు వదిలినట్లయితే చాలా అన్యోన్యంగా ఉద్యోగపరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం, అదేవిధంగా అఖండమైనటువంటి తేజస్సును కూడా పొందగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క పరిహారం కూడా చేయండి. ఇవి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాయి.